హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్ ఆటాని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ఆటాతో రోటీలు ప్రిపేర్ చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఆటాని తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి రెండు కేజీల వరకు గోధుమల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ కిలో వరకు పచ్చజొన్నల్ని తీసుకుంటున్నాను. అలాగే వీటితో పాటే హాఫ్ కిలో వరకు రాగుల్ని కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ కిలో వరకు సజ్జలని, పావు కిలో వరకు మొక్కజొన్నల్ని కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా నీళ్ళల్లో నీట్గా క్లీన్ చేసి రాళ్ళు లేకుండా గాలించి ఒక రోజంతా కూడా ఎండలో ఎండపెట్టి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న అన్నిటినీ కూడా చేత్తో చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ఒక డబ్బాలో వేసి మిల్లుకిచ్చి పిండిని పట్టించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన పిండి కనీసం కనీసం నెల నుంచి రెండు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, మిల్లుకిచ్చి పిండి పట్టించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన పిండితో రోటీలు తయారు చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి. ఇక్కడ మనం మల్టీగ్రెయిన్ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. రోటీలు తయారు చేయడం కోసం తగినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పుని వేస్తున్నాను. ఉప్పు వేసి అంతా కూడా కలిపి నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఈ పిండి మరీ మెత్తగా కలుపుకోకూడదండి, కాస్త గట్టిగా ఉండేటట్లు కలుపుకోవాలి. రోటీలు చాలా మెత్తగా వస్తాయి కాబట్టి పిండి లూజ్గా కలుపుకోకూడదు. చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కావాల్సినంత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని రోటీల్లాగా ఒత్తుకోవాలి. ఈ రోటీలని పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ మనం అన్ని రకాల గ్రెయిన్స్తో తీసుకున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ రోటీలని డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే త్వరగా బరువు తగ్గుతారండి. అలాగే డయాబెటిక్ పేషెంట్లు కూడా ఈ రోటీల్ని హ్యాపీగా తీసుకోవచ్చు. చూశారు కదండి, ఇలా రోటీని తయారు చేసేసి ఇప్పుడు ప్యాన్ బాగా వేడైన తర్వాత ప్యాన్ పైన వేసి రోటీని చక్కగా కాల్చుకోవాలి. అలాగే ఈ రోటీలని నూనెతో కానీ నూనె లేకుండా అయినా తినొచ్చు. ఇక్కడ నేను ఒక రోటీని ముందుగా వేసి కాల్చుతున్నాను చూడండి. రోటీ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండవ వైపుకు వేసి రెండు వైపులా కూడా ముందు నూనె వేయకుండా కాల్చుకోవాలి. ఆ తర్వాత కొంచెం నూనెను వేసి రోటీని కాల్చుకోవాలి. ఒకవేళ నూనె వద్దు అనుకుంటే నూనె లేకుండా అయినా ఈ రోటీల్ని తయారు చేసుకోవచ్చండి. చూశారు కదా, మల్టీగ్రెయిన్ ఆటాతో రోటీలు చాలా మెత్తగా వస్తున్నాయి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. రోజుకొక పూట రోటీల్ని తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నూనె కొంచెం వేసి రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకుని పక్కకు తీసేస్తున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు నూనె లేకుండా ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను చూడండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత రోటీని వేసి రెండు వైపులా ముందు ఒక్కొక్క నిమిషం పాటు కాల్చుకోవాలి. ఎక్కువసేపు కాల్చొద్దు. ముందు ఒక నిమిషం పాటు కాల్చుకొని వేరే వైపు తిప్పి ఇటువైపు కూడా ఒక నిమిషం కాల్చుకొని ఆ తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ రోటీని ఈవెన్గా కాలనివ్వాలి. నూనె వద్దు అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నూనె వేయకపోయినా కానీ రోటీలు చాలా సేపటి వరకు మెత్తగా ఉంటాయి. చూశారు కదా, ఇలా రెండు వైపులా కూడా కాలనిచ్చి ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. చూశారు కదండి, మల్టీగ్రెయిన్ ఆటాతో రోటీలు చాలా బాగా వస్తున్నాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.